హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆసరా పెన్షన్స్, దివ్యాంగుల పెన్షన్స్ తీసుకునేవారు UDID E KYC తప్పనిసరి చేయాలి. చేయకపోతే ఫ్యూచర్లో మీ కార్డుకు అయితే ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉందండి. ఈకేవైసీ ఇలా మొబైల్లో చాలా ఈజీగా చేసుకోండి. నేను full process అయితే చూపిస్తానండి, జాగ్రత్తగా చూడండి. ఎంత చదువు రాని వాళ్ళకైనా నేను చెప్పే విధానం చాలా చక్కగా అర్థమవుతుందండి. ఇప్పుడు చాలా ఈజీగా మీ మొబైల్లోనే ఇలా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. నేను చాలా నిదానంగా చెప్పిన చిన్నపిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు అర్థమయ్యేలా చెప్తానండి. అది కొంచెం మీకు విసుగుగా అనిపించినా చాలా క్లారిటీగా ఉండాలనే నేను అలా చెప్తాను full process. So ఈ UDID కార్డులకి ఈకేవైసీ ప్రాసెస్ అనేది చాలా ఈజీ అండి. ఏం ఉండదు, పెద్ద కష్టమేం కాదు. మీ మొబైల్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను ప్రాసెస్ అంతా చూపిస్తాను, చాలా జాగ్రత్తగా అయితే చూడండి. ఇంకా మీరు తెలుసుకున్న తర్వాత ప్లీజ్ దయచేసి మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ప్రాసెస్ అంతా చూద్దామండి. సో ప్రతి ఒక్కరికి మొబైల్లో క్రోమ్ అనేది ఒకటి ఉంటుంది కదా అండి. ఆ క్రోమ్లోకి వెళ్ళిన తర్వాత మనం UDID అని మనం టైప్ చేయాలండి. ఇదిగోండి, నేను ఇప్పుడు గూగుల్లోకి వెళ్ళి మీకు ఎలా టైప్ చేయాలనేది full process అయితే చూపిస్తాను చూడండి. ఇదిగోండి, మనం UDID అని కొట్టాం కదా. గూగుల్లోకి వెళ్ళిన తర్వాత UDID అని కొట్టిన తర్వాత మనకి ఇలాగ వెబ్సైట్ అనేది ఒకటి ఓపెన్ అవుతుంది. చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ UDID website అనేది ఓపెన్ అయింది కదా. దాని కింద మనకు ఒక ఆప్షన్ అనేది చూపిస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, UDID అనే వెబ్సైట్ కింద కొన్ని ఆప్షన్స్ అయితే చూపిస్తున్నాయి కదా. ఇక్కడ PWD login అని ఉంది కదా. ఇక్కడ నేను యారో మార్క్తో కూడా చూపిస్తున్నాను, మీకు అర్థం అవ్వాలి క్లారిటీగాని. అది మనం క్లిక్ చేసిన తర్వాత మనకి వెబ్సైట్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత మీకు ఇక్కడ కొన్ని అడుగుతుందండి, కొన్ని డాక్యుమెంట్స్ అయితే అడుగుతుంది. ఇక్కడ ఏం అడుగుతుందో చూపిస్తానండి. ఎన్రోల్మెంట్ నెంబర్ కానీ UDID number కానీ ఫస్ట్ అడుగుతుంది. తర్వాత డేట్ ఆఫ్ బర్త్, ఆ డేట్ ఆఫ్ బర్త్ కూడా ఇచ్చేసిన తర్వాత కింద క్యాప్చా ఒకటి ఉంటుందండి. ఆ క్యాప్చాని కూడా మనం ఇవ్వాలి. ఫస్ట్ ఏమో ఎన్రోల్మెంట్ ఐడి కానీ లేదంటే UDID number కానీ, తర్వాత డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది. ఫుల్ డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేయండి. దాని తర్వాత క్యాప్చా అడుగుతుంది. క్యాప్చా అంటే క్యాప్చా కూడా ఇచ్చేసేయండి. క్యాప్చా అంటే ఏమీ లేదండి, అక్కడ మనం ఓన్లీ నెంబర్స్ ఇస్తాడు. ఆ నెంబర్ని కూడి అక్కడ వచ్చిన అమౌంట్ని అక్కడ యాడ్ చేయడమే. అది క్యాప్చా యొక్క అర్థం అండి. క్యాప్చా అంటే ఏం లేదండి, ఓన్లీ ఎడిషన్ అంటే యాడ్ చేసుకోవడం. మన నెంబర్స్ ఇస్తాడు, దాన్ని కూడి మనం ఎంత అమౌంట్ వస్తే అక్కడ క్యాప్చా దగ్గర అంత అమౌంట్ వేయాలి. వేసిన తర్వాత కింద లాగిన్ అని ఉంటుందండి.
క్యాప్చా ఇచ్చిన తర్వాత మనం లాగిన్ అయితే, లాగిన్ అయిన తర్వాత వెబ్సైట్లో ముందుకు తీసుకెళ్తుంది. ముందుకు వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో మీకు ఇప్పుడు చూపిస్తాను. అవన్నీ కూడా చేసిన తర్వాత లాగిన్ అయిన తర్వాత మనకి ఈ వెబ్సైట్లో ముందుకు తీసుకెళ్తుంది. ఇక్కడే మీరు బాగా గమనించండి, ఇక్కడ 4 ఆప్షన్స్ అయితే వచ్చినాయి కదా వెబ్సైట్లో ముందుకెళ్ళిన తర్వాత. దీంట్లో ఫస్ట్ ఆప్షన్ అండి, అప్డేట్ ఈకేవైసీ అని ఉంది చూసారా, స్టార్టింగ్లో ఫస్ట్ ఆప్షన్, అది మనం ఎంచుకోవాలి. అది ఎంచుకున్న తర్వాత దాన్ని మనం క్లిక్ చేసిన తర్వాత
మనకి కింద మన డీటెయిల్స్ అన్నీ చూపిస్తుందండి. మనకి ఆటోమేటిక్గా ఆధార్ నెంబర్తో సహా చూపిస్తుంది. ఇక్కడ ఒక చిన్న బాక్స్ టైపు కనపెడుతుంది కదా, మనం అక్కడ టిక్ చేయాలి. అంటే పర్మిషన్స్ ఇవ్వాలి వాళ్ళకి. మనం ఆధార్ నెంబర్ ఎంటర్ చేసుకుంటున్నాం, మాకు ఆధార్ పర్మిషన్ ఇవ్వండి అని చెప్పేసి అని మనం పర్మిషన్ ఇవ్వాలి. పర్మిషన్ ఇచ్చిన తర్వాత మనం అక్కడ టిక్ చేసిన తర్వాత మన మొబైల్కి ఒక ఓటీపీ నెంబర్ వస్తుంది. దేనికి ఎట్లా అంటే మన ఆధార్ నెంబర్కి ఏ మొబైల్ నెంబర్ అయితే లింక్ అయిందో ఆ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని మళ్ళీ
ఎంటర్ చేస్తే వెంటనే ఈకేవైసీ కంప్లీట్ అయిపోతుంది. సో ఇదండి దీని ప్రాసెస్. మీరు ఎవ్వరు కూడా కష్టపడాల్సిన అవసరం లేదు, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. బెడ్ పేషెంట్లు కూడా ఇంట్లో మొబైల్లోనే చక్కగా ఈజీగా UDID కార్డుకి ఈకేవైసీ అప్డేట్ చేసుకోవచ్చు. అంటే ఆధార్ నెంబర్కి UDID కార్డుకి లింక్ చేసుకోవచ్చు. ఈకేవైసీ అంటే అదేనండి ఇప్పుడు. సో దీనివల్ల ఎంతమంది అనర్హులు పెన్షన్స్ తీసుకుంటున్నారు అంటే అటు గవర్నమెంట్ పెన్షను అంటే గవర్నమెంట్ సర్వీస్ చేసిన పెన్షను, లేదంటే ఇటు ఆసరా పెన్షన్స్ తీసుకునే వాళ్ళు, రెండు కేటగిరీల పెన్షన్స్ తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళ గురించి బయటపడతాయని ఈ ప్రాసెస్ అయితే పెట్టారు. సో ఇదండి ఈకేవైసీ ప్రాసెస్. చాలా ఈజీగా అర్థమయ్యేలాగా చెప్పాను. ఇంకేదైనా డౌట్లు ఉంటే నన్ను అడగండి, తప్పకుండా నేను తప్పకుండా చెప్తాను. మీరు ఈ విధంగా ప్రాసెస్ అయితే చేసుకోండి, ఈకేవైసీ ప్రాసెస్. మీకు UDID కార్డుకి ఈకేవైసీ అయితే కంప్లీట్ అయిపోతుందండి. సో ఇదండి దీని ప్రాసెస్.
మరి UDID card ఉన్నవాళ్ళు ఇలా చేయాలి. UDID card లేని వాళ్ళు ఏం చేయాలి అంటే ఆ UDID పోర్టల్లోనే UDID card tracking అని ఉంటుందండి ఆప్షను. ఆ UDID card ట్రాకింగ్లోకి వెళ్ళి అక్కడ మీకు ఎన్రోల్మెంట్ నెంబర్ అనేది కార్డు శాంక్షన్ అయితే కనుక ఎన్రోల్మెంట్ ఐడి ఇస్తారు. ఆ ఐడి తోటి కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఇందాక మనం రెండు ఆప్షన్స్ అడిగింది చూశారు కదా, ఈకేవైసీ చేసేటప్పుడు ఎన్రోల్మెంట్ ఐడి కానీ లేదంటే UDID card number కానీ, ఈ రెండిట్లో ఏదైనా ఇవ్వచ్చండి. అలా కూడా చేసుకొని ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు కార్డు ఇంటికి రాని వాళ్ళు. సో ఇలాగా మన మొబైల్లోనే చాలా ఈజీగా UDID కార్డుకి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. కార్డు రాని వాళ్ళు ఏం కంగారు పడొద్దు. కార్డుని ట్రాక్ చేసి UDID పోర్టల్లోనే ఎన్రోల్మెంట్ ఐడి కనుక మీకు వచ్చి ఉంటే కనుక, అంటే కార్డు మీకు ఇష్యూ అయితే కనుక ఎన్రోల్మెంట్ ఐడి అనేది ఉంటుంది. ఆ ఎన్రోల్మెంట్ ఐడిని ఎంటర్ చేసిన ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది.
సో ఇదండి UDID card eKYC కంప్లీట్గా చేసుకునే విధానం. UDID card పోస్ట్ ద్వారా ఇంటికి రాకపోయినా ఎన్రోల్మెంట్ ఐడితో కూడా మీరు చక్కగా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవచ్చు. ఈ యూడిఐడి కార్డులకి త్వరగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. లాస్ట్ డేట్ ఎప్పుడు రిలీజ్ చేస్తారో తెలియదు. మనం అప్పుడు కంగారు పడేదానికన్నా ముందుగానే చక్కగా ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటే మంచిది కదా. చాలామందికి ఈ ఈకేవైసీ విధానం తెలియదు కాబట్టి చాలామంది మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు కొత్త సబ్స్క్రైబర్లు. అందుకనే మళ్ళీ వీడియో ద్వారా తెలియజేస్తున్నానండి ఈకేవైసీ ప్రాసెస్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.